శ్రీరాముడు రథముపై దశరథుని మందిరమునకు బయలుదేరుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. శ్రీమద్ రామాయణము శ్రీ మాల్ వాల్మీకి మహర్షి విరచిత రామాయణము బాలకాండమును ప్రారంభిస్తున్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే దేవేంద్ర భవనము వలె మెరిసిపోవుచుండెను. వివిధ జాతి పక్షుల కలవరములతో మనోహరముగా ఉండెను. మేరు శిఖరము వలె సమున్నతమై ఒప్పుచున్న ఆ శ్రీరాముని భవనమును సుమంత్రుడు కన్నులారగాంచెను. పెక్కుమంది ప్రజలు ఆ భవన సమీపమున గుంపులుగా చేరి చేతులు మోడ్చియుండిరి. కానుకలు కొనివచ్చిన పల్లె ప్రజలతో ఆ ప్రదేశం అంతయు కిక్కిరిసి ఉండిపోయెను. శ్రీరాముని పట్టాభిషేకమునకై ఉవ్విళ్ళూరుచున్న ఆ జానపదుల సంబరములు చెప్పనలవిగానవై ఉండెను. ఆ ప్రాసాదము మహామేఘ సదృశమై సమున్నతమై మేలైన రత్నకాంతులతో శోభిల్లుచుండెను. ఆ ప్రదేశమున గూనివారు చిన్న చిన్న శరీరము గలవారందరూ చేరియుండెను. సుమంత్రుని రథమునకు చక్కని గుర్రములు పూంచబడి ఉండెను. ఆ రథము యొక్క పైకప్పు మనోజ్ఞముగా ఉండెను. అట్టి రథమునెక్కి ఆ సారథి శ్రీరామ భవనమునకు వెళ్ళుచు రాజమార్గమున గల ప్రజలను సంతోషంతో చూచుచుండెను. అచ్చట చేరిన వారి మనస్సులను రంజింపజేసెను. నరశ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క భవనము మహదైశ్వర్య సంపన్నమైన దేవేంద్ర భవనమును తలపించుచుండెను. ప్రాంగణము నందలి లేళ్ల సంచారములు, నెమళ్ళ నృత్య భంగిమలు కనువిందు గావించుచుండెను. అట్టి భవనమును సమీపించి సుమంత్రుడు దాని అందచందములకు ముగ్ధుడయ్యెను. ఆ ప్రాసాదమునందలి కక్షలు, లోపలి భాగములు చక్కగా అలంకృతములై కైలాస శిఖరముల వలె ఉన్నతములై స్వర్గ భవనముల వలె ఆకర్షణీయములై ఉండెను. సుమంత్రుడు ఆ కక్షలలో ప్రవేశించి ముందునకు సాగుచు శ్రీరామునకు ప్రీతిపాత్రులై ఆయననే స్మరించుచున్న అచటి ప్రజలను అధిగమించుచు తిన్నగా అంతఃపురమును సమీపించెను. ప్రజలెల్లరూ శ్రీరామ పట్టాభిషేక సందర్భమును పురస్కరించుకొని మానవాళికి రాజకుమారుడైన శ్రీరామునకు శుభ పరంపరలను కోరుచు సంతోషకరములైన వచనములను పలుకుచుండిరి. సుమంత్రుడు ఆ శుభ ప్రసంగములను విని సంతోషంతో పొంగిపోయెను. అంతటా సుమంత్రుడు మహేంద్రుని ప్రాసాదంతో తుల్యమై రమ్యమైన శ్రీరాముని భవనమును దర్శించెను. అచట లేళ్ళు పక్షులు విహరించుచుండెను. అది మేరు శిఖరము వలె ఉన్నతమై కాంతులను విరజిమ్ముచుండెను. అసంఖ్యాకులైన గ్రామీణ జనులు కానుకలను తీసుకొని వచ్చిరి. వారు తమ వాహనములను దూరమున వదిలి ద్వార సమీపమునకు చేరి అంజలి ఘటించి శ్రీరామ దర్శనముకై వేచియుండిరి. వారి కోలాహలములతో నిండిన ఆ ద్వార మార్గమును సుమంత్రుడు గాంచెను. అచట సుమంత్రుడు శ్రీరాముడు అధిష్ఠించునంటి శత్రుంజయము అని పేరుగల భద్రగజమును దర్శించెను. అది గొప్ప మేఘము వలె ఉండెను. మహాపర్వత మహాపర్వతము వలె సమున్నతమై బలిష్టమై ఉండెను. అది మదధారలను స్రవింపజేయుచుండెను.
అంకుశమునకు లొంగనిదై మహాకాయ శోభితమైన ఆ శత్రుంజయము దర్శనీయముగా ఉండెను. రథ అశ్వ గజ బలములతో కూడిన వారై చక్కగా అలంకరించుకొని ఉన్న అమాత్య ముఖ్యులు అచట చేరియుండిరి. రాజునకు ప్రీతిపాత్రులైన ప్రముఖులను వారితో కూడియుండిరి. సుమంత్రుడు వారినందరినీ అధిగమించి అంతఃపురమున ప్రవేశించెను. ఆ అంతఃపురము సర్వసంపదలతో తులతూగుచుండెను. ఆ శ్రీరామచంద్రుని అంతఃపురము పర్వత శిఖరములతో తుల్యమై నిశ్చలముగా నున్న మేఘము వలె అలరాచుండెను. అది పెక్కు భవన సము సమూహములతో కూడియుండెను. అట్టి ఆ అంతఃపురమున సుమంత్రుడు రత్నాకారమైన సముద్రమున మొసలివలె అడ్డులేనివాడై ప్రవేశించెను. రాజవంశముల పుట్టు పూర్వోత్తరములను బావుగా ఎరిగిన సుమంత్రుడు జన కోలాహలముతో నిండిన అంతఃపుర ద్వారమును అధిగమించి జన సమ్మర్దము లేని లోపలి కక్షలో ప్రవేశించెను. శ్రీరాముని ఎడల ప్రేమానురాగములు కల యువకులు ఈటెలను చేతబట్టి ధనుర్ధారులై ఆ కక్షలను కాపలా కాయచుండిరి. వారు మేలి బంగారు కుండలమును ధరించి ఏమరపాటు లేక ఏకాగ్ర చిత్తులై అట అచట నిలిచి రక్షణ కార్యములలో నిమగ్నులై ఉండిరి. అచట కాషాయ వస్త్రములను ధరించి చిత్ర విచిత్రములైన కంచుకములను దాల్చిన వృద్ధులు వేత్ర దండ హస్తులై ఉండిరి. వారు అంతఃపుర స్త్రీల రక్షణ కొరకు నియుక్తులై సర్వసన్నద్ధులై ద్వారముల కడ ఆసీనులై ఉండిరి. అట్టి వారినందరినీ సుమంత్రుడు గాంచెను. అచటి వారందరూ తమ తమ విధుల ద్వారా శ్రీరామునకు ప్రియమును గూర్చువారు. వారందరూ అంతఃపురములోనికి వచ్చుచున్న సుమంత్రుణ్ణి గావి గాంచి తమ తమ స్థానముల నుండి సాదరముగా తటాలున లేచి నిలబడినారు. రాజకార్యములలో నిగ్గుదేలిన సుమంత్రుడు వారితో శ్రీరాముని కొరకై సుమంత్రుడు ద్వారము కడ నిరీక్షించుచున్నట్లు విన్నవింపుడు అని సవినయముగా తెలిపెను. నిరంతరము ప్రభుహితమునకే పాటుపడునట్టి ఆ ద్వార రక్షకులు రాముని సమీపించి సీతాదేవితో కూడియున్న ఆ ప్రభువునకు సుమంత్రుని రాకను గూర్చి తెలిపినారు. ద్వార రక్షకులు తీసుకొని వచ్చిన సమాచారంను అందుకొని శ్రీరాముడు తన తండ్రికి ప్రీతిని గూర్చుటకై ఆయనకు ఆంతరంగిక సేవకుడైన సుమంత్రుణ్ణి తన అంతఃపురములోకి రప్పించెను. చక్కని వస్త్రాభరణములు ధరించి మృదువైన ఆస్తరణములతో కూడిన బంగారు పర్యంకంపై ఆసీనుడై కుబేరుని వలె విలసిల్లుచున్న శ్రీరాముణ్ణి ఆ సుమంత్రుడు చూచెను. సీతాదేవి కరస్పర్శచే పవిత్రమై పరిమళములను వెదజల్లుచున్న శ్రేష్టమైన ఎర్ర చందనమునతడు పూసుకొని ఉండెను. వింజామరతో సేవించుచు సీతాదేవి ఆయన ప్రక్కనే ఉండెను. సీతాదేవితో కూడిన ఆ రాముడు చైత్ర శుద్ధ పూర్ణిమ నాడు చిత్రయను తారతో చిత్తా నక్షత్రంతో కూడిన పూర్ణచంద్రుని వలె శోభిల్లుచుండెను. శత్రు భయంకరుడైన శ్రీరాముని సుమంత్రుడు దర్శించెను. నిరుపమానముగా ప్రకాశించుతున్న సూర్యుని వలె తన దివ్య తేజస్సుతో విరాజిల్లు శ్రీరామునకు వినయ సంపన్నుడైన సుమంత్రుడు వినమ్రుడై నమస్కరించెను. దశరథుని ఆదర సత్కారములకు పాత్రుడైన సుమంత్రుడు హాయిగా తల్పముపై కూర్చొనియున్న శ్రీరామునితో కుశల ప్రశ్నలు కావించి చేతులు మోడ్చి ఇట్లు అనెను. కౌసల్యాదేవి యొక్క ముద్దుల పట్టివైన ఓ శ్రీరామ, మీ తండ్రి అయిన దశరథుడు రాణి అయిన కైకేయి దేవితో కూడి మిమ్ములను చూడగోరుచున్నాడు. ఆలసింపక త్వరగా వెళ్ళుదుము. దివ్య తేజస్సుతో విరాజిల్లుతున్న శ్రీరాముడు సుమంత్రుని వచనమును విని మిక్కిలి సంతుష్టుడై ఆయనను సమ్మానించెను. పిదప సీతాదేవితో ఇట్లు నుడివెను. ఓ దేవి, మా తండ్రి కైకేయి మాతయు కలిసి నా పట్టాభిషేక విషయమై ఏదో ఆలోచించున్నట్లు కనబడుచున్నది. ఇది నిశ్చయము. ఓ విశాలాక్షి, సర్వసమర్థురాలైన కైకేయి తల్లి నా హితమును కోరినదై వృద్ధుడైన మహారాజుగారి అభిప్రాయమును గుర్తించి నా పట్టాభిషేక విషయమున ఆయనను ప్రోత్సహించు ప్రోత్సహించి ఉండవచ్చును. కేకయ రాజుగారి కూతురైన ఆ కైకేయి మాత లోక కళ్యాణమును నా ప్రయోజనము కోరుచు సంతోషముతో రాజుగారిని అనుసరించుచున్నది. మహారాజు తనకు ఇష్టురాలైన కైకేయి దేవితో కూడినవాడై నా అభీష్టమును నెరవేర్చగల సుమంత్రుణ్ణి దూతగా ఇచ్చటికి పంపెను. ఇది మన అదృష్టము. అక్కడనున్న సదస్సులందరూ నా హితమును కోరువారే. వారికి తగిన దూతయే ఇచ్చటికి వచ్చినాడు. నేడే నిశ్చయముగా రాజు నన్ను యువరాజ పట్టాభిషిక్తుని చేయును. భలే, ఇదిగో ఇప్పుడే వెళ్ళి రాజుగారిని దర్శించెదను. నీవు పరిచారకులతో కూడి ఆటపాటలతో ఆనందింపుము. శ్రీరాముడు ప్రియవచనములతో సీతాదేవికి ఎనలేని సంతోషమును గూర్చెను. ఆమెయు తన చూపులతో ఆయనకు ప్రియమును కలిగించుచు ద్వారము వరకు ఆయనను అనుసరించెను. మనస్సులో ఆయనకు శుభములను కోరు కోరుకొనుచు ఆమె తన పతితో ఇట్లు అనెను. బ్రాహ్మణోత్తముల పర్యవేక్షణలతో, సూచనలతో, తదితర సేవలతో ఈ రాజ్యము సుసం సుసంపన్నముగా వర్ధిల్లుచూ వచ్చుచున్నది. వారి ఆశీస్సులతో యువరాజ పట్టాభిషేకము జరగబోవుచున్నది. బ్రహ్మదేవుడు ఇంద్రునకు వలె మహారాజు మునుముందు నీకు యువరాజ పట్టాభిషేకమును చేయును. అప్పుడు నీవు వ్రత దీక్షితుడవై కృష్ణాజీనమును ధరించి శుచివై యుందువు. జింక కొమ్మును చేతబట్టి యుందువు. అట్టి నిన్ను దర్శించుచు నేను నీకు సేవలు ఉనర్తును. తూర్పు దిశయందు ఇంద్రుడు, దక్షిణ దిశయందు యముడు, పశ్చిమ దిశయందు వరుణుడు, ఉత్తర దిశయందు కుబేరుడు నీ రాజ్యమును రక్షించుచుందురు. పట్టాభిషేకమును పురస్కరించుకొని మంగళ స్నానాదులను ముగించుకొనిన శ్రీరాముడు సీతాదేవిని వీడ్కొని సుమంత్రునితో కూడి తన భవనం నుండి బయలుదేరెను.
బయలుదేరెను. పర్వత గుహలో శయనించుతున్న సింహము అందుండి బయటకు వచ్చినట్లు శ్రీరాముడు తన మందిరం నుండి బయటకు వచ్చెను. అప్పుడు అతడు ద్వారము కడ వినమ్రుడై అంజలి ఘటించి ఉన్న లక్ష్మణుని చూచెను. పిమ్మట శ్రీరాముడు మధ్యమ కక్షకడ చేరియున్న మిత్రులను కలుసుకొనెను. అనంతరము అతడు తన పట్టాభిషేక మహోత్సవమును దర్శింపవచ్చిన జనులను చూచి వారి నమస్కారమును అందుకొని వారిని అభినందించెను. పిదప నరశ్రేష్ఠుడైన రాజకుమారుడగు రఘురాముడు పులి చర్మము ఆస్తరణముగా కలిగి అగ్నివలె ప్రకాశించున్న ఉత్తమ రజత వెండి రథమును అధిరోహించెను. తర్వాత ఘట్టంలో శ్రీరాముడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్తాడు. దాన్ని చూద్దాము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.